మూర్తి ఆవిర్భవించాలి అని విష్ణుమూర్తి తెలియజేయగానే అందరి శరీరాల్లోంచి తేజస్సు బయటకు వచ్చి ఒక స్త్రీమూర్తి రూపం తీసుకుంది. శంకరుడి తేజస్సు ఆమె ముఖమైంది, యముడి తేజస్సు కేశపాశాలయ్యే, అగ్ని తేజస్సు మూడు కన్నులు, వాయువు చెవులుగా, కుబేరుడు నాసికగా, సూర్యుడు కార్తికేయుడు ఆ శక్తికి రెండు పెదవులుగా, విష్ణు తేజం 18 భుజాలుగా, చంద్రుడి శక్తి వక్షద్వయంగా, పృథ్వీ జఘనంగా, వరుణుడి తేజస్సు పాదాలుగా ఇలాగొచ్చిందే అమ్మవారి స్వరూపం. దేవతలందరూ తమ తమ ఆయుధాలను కూడా ఇస్తే అప్పుడు అమ్మవారు ఒంటరిగా మహిషాసురుడితో యుద్ధానికి వెళ్ళారు. ఆవిడ స్వరూపం చూసి వాడికి మోహం పుట్టి వివాహం చేసుకోమని అడిగాడు. అమ్మవారిని బంధించి తెమ్మని ఎంతో మంది అనుచరుల్ని పంపిస్తే అమ్మవారు ఒక్కరే ఇటువైపు అటువైపు లక్షల సైన్యం, అమ్మవారు అందరినీ చంపేశారు. ఆఖరికి మహిషాసురుడు వచ్చాడు. ఎన్ని ఆయుధాలు వేసినా ఏం చేయలేకపోయాడు. వాడికి కామరూప విద్య ఉంది. దాంతో సింహం రూపంలో ఒకసారి, ఏనుగు రూపంలోనూ వచ్చి యుద్ధం చేశాడు.